Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఇండియన్ ఎకానమీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. మనందరికీ తెలిసిన ఇండియన్ ఎకానమీ అనేది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటికి కూడా ఉపయోగపడుతుంది. మీరు సెంట్రల్కి ప్రిపేర్ అవుతున్నా, స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా, అయితే ఎకానమీలో మేజర్గా వచ్చేసి టెర్మినాలజీ అండి, అలాగే కొన్ని థీరీస్ ఉంటాయన్నమాట. సో దానికి సంబంధించి కొంతమంది భయపడి ఎకానమీ అనేది కష్టమైన సబ్జెక్టుగా అనుకుంటారనమాట. బట్ దాన్ని మనం సింప్లిఫికేషన్లో కూడా నేర్చుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మనం కొన్ని ఇంపార్టెంట్ ఎకానమీ ఎంసీక్యూస్ని డిస్కస్ చేద్దామండి. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీరు కనుక ఎప్పటిదాకా మన యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే balu IQ అని సెర్చ్ చేస్తే మీరు గూగుల్ ప్లే స్టోర్లో మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, అలా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటుగా అదర్ కంటెంట్ మీరు ఏదైనా ఫుల్ కోర్సెస్ కావాలనుకుంటే మీకు అది కూడా అవైలబుల్ ఉంది, including AP group 2 long term course సహా. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. సంతులిత వృద్ధి సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? సంతులిత వృద్ధి సిద్ధాంతం అంటే మనకి బ్యాలెన్స్డ్ గ్రోత్ థియరీ అండి. అందుకే బ్యాలెన్స్డ్ గ్రోత్ అంటే అర్థం ఏంటండి అంటే అన్ని సెక్టార్లో కూడా, అది ప్రైమరీ, సెకండరీ, టెరిషరీ అన్ని సెక్టార్లలో కూడా ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చి ఇన్వెస్ట్మెంట్స్ కనుక క్రియేట్ చేసినట్లయితే ఆటోమేటిక్గా డిమాండ్ పెరిగి ఓకే అభివృద్ధి అనేది జరుగుతుంది, వృద్ధి అనేది పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి అసంతులిత వృద్ధి సిద్ధాంతం కంటే సంతులిత వృద్ధి సిద్ధాంతం బెస్ట్ అని చెప్పేసి మనకు చెప్పింది ఎవరంటే రాగ్నార్ నర్క్స్ అని అతను చెప్తాడనమాట. యాక్చువల్లీ మరొకసారి చూద్దాం. మరి డిమాండ్ని అధికం చేయడం కోసం ప్రభుత్వాలు ఏం చేయాలంటే మార్కెట్ సంస్కరణలు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి ఎల్పిజి రిఫార్మ్స్ వచ్చాయి 1991లో. సో ఈ సంస్కరణలు చేయడం వల్ల ఏం జరిగింది, ప్రైవేటైజేషన్ జరిగి గవర్నమెంట్ యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది తగ్గింది. ఎప్పుడైతే ప్రైవేటీకరణ అనేది జరుగుతుందో ఇన్వెస్ట్మెంట్స్ అనేది స్పీడప్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, దాంతోపాటు ప్రొడక్షన్ జరుగుతుంది. ఆటోమేటిక్గా ఏంటంటే అంటే డిమాండ్కి తగినట్టుగా సప్లై అనేది ఉంటుందన్నమాట. సో ఎవరికి ఎంప్లాయ్మెంట్ లేకపోతే, ఎవరు కూడా ఏ వస్తువుల్ని కొనుక్కునే స్థితిలో లేకపోతే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే డిమాండ్ కూడా తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి ఇన్ఫ్లేషన్ అనేది తగ్గిపోయి ఓకే జనరల్గా ఏమవుతుంది, ఉద్యోగాలు కనుక అందరికీ ఉంటే ఇన్ఫ్లేషన్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది యాక్చువల్లీ. కానీ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే ఉద్యోగాలు లేకపోయినా ఇన్ఫ్లేషన్ ఎందుకు పెరుగుతుంది అంటే ప్రొడక్షన్ లేకపోవడం వల్ల, సప్లై అనేది తగినంతగా లేకపోవడం వల్ల అనమాట. సో ఉన్న వాటికి డిమాండ్ పెరుగుతుంది అనమాట. కానీ అలా కాకుండా ఇన్వెస్ట్మెంట్స్ అనేది మల్టిపుల్ సెక్టర్లు పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగ అవకాశాలు పెరిగితే ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా అందరి దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి అందరు కూడా కొనుగోలు శక్తి పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఉన్న ప్రొడక్ట్లకు డిమాండ్ పెరుగుతుంది. సో ఆర్థిక రంగం అనేది బాగుపడుతుందని చెప్పేసి ఇక్కడ రగ్నార్ నర్క్స్ అయితే చెప్పడం జరిగిందండి. దీనివల్ల డిమాండ్ అధికమై కొనుగోళ్లు పెరిగి వస్తు సేవల ఉత్పత్తి అధికమవుతుంది. అయితే అంతర్జాతీయ ప్రదర్శన ప్రభావం అనే సమస్యను కూడా నియంత్రించాలి. దేశాల్లో అభివృద్ధిని సాధించాలంటే ఒకేసారి వివిధ పరిశ్రమల్లో పెట్టుబడి పెట్టాలి. ఓకే, అలాగే ప్రతి పరిశ్రమలో శ్రామికులు ఇతర పరిశ్రమలకు పరస్పరం డిమాండ్ కల్పించుకోవడం వల్ల మార్కెట్ పరిమితి అనేది పెరుగుతుంది. జనరల్గా ఏంటండి అంటే ఇప్పుడు ఎలాగా ఒక పరిశ్రమలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల వేరే పరిశ్రమకి ఎలా వర్క్ జరుగుతుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చిందనుకోండి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చిందనుకోండి, IT సెక్టార్లో కనుక లేదా ఏ సెక్టార్లో ఒక ఫ్యాక్టరీ, లేదంటే సింపుల్గా చెప్దాం ఒక స్కూల్ స్టార్ట్ అయింది అనుకోండి, ఒక దగ్గర ఒక ఊర్లో ఒక స్కూల్ స్టార్ట్ అయింది అనుకోండి. ఆ స్కూల్ స్టార్ట్ అయితే ఏమవుతుందంటే స్టూడెంట్స్ వస్తారు. సో స్టూడెంట్స్ రావడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ పేరెంట్స్ ఏం చేస్తారంటే వాళ్ళకి వెహికల్స్ ద్వారా అనమాట స్కూల్కి డ్రాప్ చేయాలని అనుకుంటారు. ఒకవేళ ఏదైనా సరే ఆటో సెట్ అయింది అనుకోండి, ఎగ్జాంపుల్ ఆటోలో పంపిస్తారు అంటే అక్కడ ఏమైంది, స్కూల్ అనేది స్టార్ట్ అవ్వడం వల్ల అక్కడ ఉండేటటువంటి ఆటో పరిశ్రమకు కూడా వర్క్ దొరికింది, ఆటోలో కూడా వర్క్ దొరికింది. అలా ఏమవుతుందంటే కొద్ది రోజులకి ఒక ఐస్ క్రీమ్ బండి అవ్వచ్చు, లేదంటే అక్కడ ఏదైనా సరే షాప్స్ అవ్వచ్చు పిల్లలు కొనుక్కునేవి, లేదంటే ఒక జిరాక్స్ షాప్ అవ్వచ్చు, లేదంటే పుస్తకాల షాపులు అవ్వచ్చు, ఇలా అనమాట. అంటే ఏమవుతుంది, ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టడం వల్ల దాని నుంచి వేరే శ్రామికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా లాభం పొందుతారు. ఇలా మల్టిపుల్ సెక్టార్లో పెడితే ఇంకా మల్టిపుల్గా మనకి అభివృద్ధి అనేది వేగవంతం అవుతుందని చెప్పేసి బ్యాలెన్స్డ్ గ్రోత్ థియరీని ప్రతిపాదించింది ఎవరంటే మనకి రగ్నర్ నర్క్స్ అయితే చెప్పడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి the theory of balance growth implies that there should be simultaneous and harmonious development in different sectors of the economy. The theory of balanced growth was supported by the economist like Ragnar Nurkse, Arthur Lewis వీళ్ళంతా కూడా, ఓకేనండి, Roster Rodan and Alan Young వీళ్ళంతా కూడా మనకి ప్రతిపాదించడం అయితే జరిగిందనమాట. మన నెక్స్ట్ 2015 మార్చి నెలలో పేదరికంపై టాస్క్ ఫోర్స్ కమిటీని నియమించారు. దీని యొక్క చైర్మన్ ఎవరంట? 2015 మార్చిలో మనకి పేదరికానికి సంబంధించి ఒక టాస్క్ ఫోర్స్ కమిటీని అపాయింట్ చేశారు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే 2012లో అయితే పేదరికం మీద వేసిన కమిటీ ఏదంటే మనకి రంగరాజన్ కమిటీ అనమాట. సో రంగరాజన్ గారు వచ్చేసి మనకి ఒకప్పుడు ఆర్బీఐ గవర్నర్గా చేశారు. అలాగే మనకి 2020లో ఏదైతే మనకి ఎడ్యుకేషనల్ పాలసీ ఉందో దానికి సంబంధించినటువంటి చైర్మన్ కూడా మనకి రంగరాజన్ గారే. అయితే మరి 2015లో వేసినటువంటి ఓకే దానికి చైర్మన్ ఎవరంటే అరవింద్ పనగారియా, అరవింద్ సుబ్రహ్మణ్యం, రాజీవ్ మెహర్షి అండ్ అశోక్ లావాసా అండి. మరి అరవింద్ పనగారియా గారండి. అరవింద్ పనగారియా గారు ఏంటంటే మనకి ఫస్ట్ డెప్యూటీ ఓకేనండి మనకి చైర్మన్ ఫర్ the NITI Aayog అండి. చైర్మన్ అయితే మనకి Prime Minister of India ఉంటారండి. ఫస్ట్ డిప్యూటీ చైర్మన్ మనకి అరవింద్ పనగారియా గారు అనమాట. మరొకసారి తీసుకుంటే టాస్క్ ఫోర్స్ ఆన్ పవర్టీ అండి 2015 మార్చి 20న మనకి అరవింద్ పనగారియా గారి నేతృత్వంలో ఒక ఎక్స్పర్ట్ గ్రూప్ని ఏర్పాటు చేశారు. మరి వీళ్ళు ఏం చెప్పారంటే ఓకే ఇండియాలో అధికారిక నిర్వచనం లేదు పేదరికానికి, అంటే పేదరికం అంటే ఇది అని ఎక్కడా కూడా మనకి అధికారికంగా నిర్వచించలే. కానీ మా వాస్తవానికి పేదరికం అంటే ఏంటి, బేసిక్ రిక్వైర్మెంట్స్ తీర్చుకోలేనటువంటి స్థితిని మనం పేదరికం అంటాం. అంటే మనకు ఫుడ్, షెల్టరు, క్లాత్స్ ఇవి మినిమం నీడ్స్ ఎవరికైతే ఉండవో వాళ్ళని పేదరికంగా చెప్తాము. సో ఈ మూడిట్లో అట్లీస్ట్ కొన్ని కూడా లేకపోతే ఏమవుతుందంటే మనకి బీపీఎల్ ఫ్యామిలీస్ కింద చెప్తారు, అంటే బిలో పావర్టీ లైన్ కింద చెప్తారనమాట. అయితే మరి పేదరికాన్ని తొలిసారిగా కిలో క్యాలరీస్లో మనకి దండేకర్ అండ్ రత్ అనేటటువంటి ఇద్దరు ఎకనామిస్టులు అయితే మనకి ఫైండ్ అవుట్ చేయడం జరిగిందనమాట. కిలో క్యాలరీస్లో ఫైండ్ అవుట్ చేశారు. మరి అలా ఇంకా ప్రాపర్గా అధికారికంగా నిర్వచనం అయితే లేదు మనకి భారతదేశంలో. సో అది కనుక్కోవడానికి వేశారు. పేదరికాన్ని లెక్కించడానికి నూతన కొలమానం టెండూల్కర్ విధానాన్ని సమర్థించారు. పేదరిక నిర్మూలన మార్గాలను సిఫార్సు చేశారనమాట. సిఫార్సు చేయడం కోసం వీటన్నిటి కోసం నౌకాశ్రయాల ఆధార పారిశ్రామిక అభివృద్ధి వ్యూహాన్ని అనుసరించాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, అంటే నౌకాశ్రయాల ద్వారా, ఓకే నౌకాశ్రయాల ద్వారా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ని చేసి తద్వారా అనమాట పేదరికాన్ని తగ్గించడం అని చెప్పేసి మనకి రికమెండ్ చేయడం జరిగిందండి. పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించాలి. పేదరికం అనేది జనరల్గా ఎలా నిర్మూలన అవుతుంది అంటే మనకి ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ చేయడం ద్వారా, అది ప్రైవేట్లో అవ్వచ్చు, గవర్నమెంట్ సెక్టార్లో అవ్వచ్చు, ఎంప్లాయ్మెంట్ అనేది ఎక్కువ మందికి ప్రొవైడ్ చేయడం ద్వారా లేదా ఇన్వెస్ట్మెంట్స్ని క్రియేట్ చేయడం ద్వారా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ దొరికితే ఆటోమేటిక్గా పావర్టీ అనేది రెడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా, రైట్. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. వృద్ధి రేటు మెరుగ్గా ఉన్నప్పటికీ ఉపాధి అవకాశాలు కనుక స్వల్పంగా ఉంటే దాన్ని ఏమంటారంట? Growth recession, double dip recession, economical depression, revival అండి. మరి ఆన్సర్ ఏంటంటే గ్రోత్ రెసిషన్ అండి. అంటే గ్రోత్ అనేది ఉంటుంది. గ్రోత్ అంటే ఏంటి? మనకి ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరానికి డెవలప్మెంట్ ఉండేటటువంటి పర్సంటేజ్ డెవలప్మెంట్ అనమాట. ఇప్పుడు మనం జీడిపి గ్రోత్ రేట్ చెప్పినప్పుడు పర్సంటేజ్లో చెప్తాం. 2015-16కి ఎంత ఉంది, 16-17కి ఎంత ఉంది, లేదా 24-25లో ఎంత ఉంది, 25-26 ఫినాన్షియల్ ఇయర్లో ఎంత ఉందని చెప్పేసి మనం గ్రోత్ రేట్ అనేది పర్సంటేజ్లో చెప్తాం. ఈ సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎంత పెరిగిందని. సో అది 1 మంత్ కావచ్చు, 3 మంత్స్ కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ ఉన్నామంట. ఎందుకంటే క్వార్టర్లీ మనకి రిలీజ్ చేస్తారు గ్రోత్ రేట్స్ అనేవి. మరి అలా వృద్ధి రేట్ అనేది మనకి చెప్తారండి. సో ఇక్కడ ఏంటి వృద్ధి రేట్ అనేది ఎలా పెరుగుతుంది? మనకి ప్రొడక్షన్ పెరగడం వల్ల. ప్రొడక్షన్ అంటే ఏంటంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం కదా మనం. గూడ్స్లో కానీ సర్వీసెస్లో కానీ ఇంప్రూవ్మెంట్, ప్రొడక్షన్ అనేది పెరిగి వస్తువులు సేవలు కనుక మనకి ప్రొడక్షన్ పెరిగినట్లయితే ఆటోమేటిక్గా ఉపాధి అవకాశాలు పెరగాలి. కానీ గ్రోత్ రేట్ పెరుగుతున్నప్పటికీ కూడా ఉపాధి అవకాశాలు కనుక కలగకపోతే దాన్ని ఏమంటారంటే మనకి గ్రోత్ రెసిషన్ అంటారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రైట్. సో మన నెక్స్ట్ చూడండి, వాస్తవానికి తీసుకుంటే టెక్నాలజీని ఉపయోగించడం వలన కూడా, టెక్నాలజీ ఉపయోగించడం వల్ల ఏమవుతుంది అంటే గ్రోత్ రేట్ పెరుగుతుంది వాస్తవానికి. ఇక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే 18th సెంచరీలో మనకి భారతదేశంలో మనకి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ని బ్రిటిష్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. మరి ఇండస్ట్రియల్ రెవల్యూషన్ తీసుకురావడం వల్ల ఏం జరిగింది అంటే గ్రోత్ పెరిగింది. ఎందుకంటే మెషినరీ వల్ల ఏంటంటే 10 మంది చేసే పనిని ఒక మెషిన్ చేసేసేది కదా. అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ తగ్గిపోతుంది, ప్రొడక్షన్ మాత్రం తగ్గట్లా. సో ఇలాంటప్పుడు ఏమవుతుందంటే మిగతా 9 మందికి ఎంప్లాయ్మెంట్ అనేది ప్రాబ్లం వస్తుంది. కాబట్టి ఒక వ్యక్తి మెషిన్ ద్వారా చేసేస్తున్నాడు 10 మంది చేయాల్సిన పనిని. అప్పుడు ఏమవుతుంది, 9 మందికి ఎంప్లాయ్మెంట్ పోతుంది, కానీ ప్రొడక్షన్ మాత్రం అదే రేంజ్లో ఉందన్నమాట యాక్చువల్లీ. సో అప్పుడు ఏమవుతుంది, గ్రోత్ పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరుగుతుంది, కానీ రెసిషన్ అంటే ఏంటంటే జాబ్స్ పోవడం. వాస్తవానికి రెసిషన్ అంటే ఏంటి యాక్చువల్లీ, ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఓకే వెనక్కి తీసుకోవడం కానీ, ప్రాజెక్టులు అనేది ఆపేయడం కానీ, ఏదైనా ఇన్ఫ్లేషన్ కండిషన్స్ కానీ, ఏదైనా మార్కెట్ కండిషన్స్ వల్ల కనుక సడన్గా వాళ్ళు కనుక మైండ్ కనుక చేంజ్ చేసుకుంటే ఆ ఇన్ఫ్లేషన్ మనం తట్టుకోలేమని చెప్పేసి కనుక ప్రాజెక్టులు ఆపేస్తే అప్పుడు ఏమవుతుంది, ఆ ప్రాజెక్ట్ కోసం పర్టికులర్గా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ పోతుంది. మనం ఎక్కువగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చూస్తూ ఉంటాము. ఓకే, కాబట్టి ఆ రెసిషన్లో ఏమవుతుందంటే ఎంప్లాయ్మెంట్ అనేది పోతుంది అనమాట. అంటే గ్రోత్ అనేది ఉంటుంది కానీ ఎంప్లాయ్మెంట్ అనేది ఉండదు అనమాట. సో కాబట్టి దీన్ని గ్రోత్ రెసిషన్ అంటారండి. మరి నెక్స్ట్ అక్కడ డబుల్ డిప్ రెసిషన్ అని కూడా ఇచ్చాను ఒక ఆప్షన్లోని. ఇదేంటంటే ఆర్థిక మాంద్యం నుంచి కోలుకున్న దశకు చేరుకొని మరలా ఆర్థిక మాంద్యంలోకి వెళ్ళిపోతే దీన్ని డబుల్ డిప్ రెసిషన్ అంటారు అనమాట. ఇంతకీ రెసిషన్ అంటే ఏంటో మనం ఇందాక చెప్పాం. వాస్తవానికి తీసుకుంటే ఇది బిజినెస్ సైకిల్లో ఒక పార్ట్గా ఉంటుందన్నమాట. బిజినెస్ సైకిల్ అంటే అర్థం ఏంటంటే ఫస్ట్ ఇది బూమ్, రెండోది ఏంటంటే అంటే మనకి రెసిషన్ అండి, మూడోది వచ్చేసి మనకి ఎకనామికల్ డిప్రెషన్, నాలుగోది వచ్చేసి మనకి ఏంటండి అంటే రికవరీ.
ఓకేనా? సో బూమ్ అంటే అర్థం ఏంటండి అంటే ఇప్పుడు జనరల్గా ఏదైనా సరే ఒక విషయంలో అంటే లైక్ ఏదైనా సరే ఒక ఫీల్డ్లో అనమాట అంటే మంచి ఏంటి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వడం, లేదంటే గ్రోత్ రేట్ బాగా ఉండడం, డబ్బులు బాగా రావడాన్ని బూమ్ అంటారు వాస్తవానికి. అది IT sector అవ్వచ్చు, రియల్ ఎస్టేట్ అవ్వచ్చు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వేరియస్ దీంట్లో అవ్వచ్చు, బాగా ఇండస్ట్రియల్ సెక్టార్లో కనుక బాగా డెవలప్మెంట్ ఉంటే. ఒకవేళ ఆ సెక్టార్లో ఏదైనా సరే ఒడిదుడుకులు వచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి మోస్ట్లీ ఏంటి ఇన్ఫ్లేషన్ పెరగడం కానీ, లేదంటే మార్కెట్లో మనకి మనీ సప్లై అనేది పెరగడం వల్ల కానీ, వేరియస్ రీజన్స్ వల్ల అనమాట. యాక్చువల్లీ ఎక్కడైనా సరే ఏదైనా గవర్నమెంట్ ఇచ్చినటువంటి అనౌన్స్మెంట్ల వల్ల కూడా, లేదా ట్యాక్స్ డిడక్షన్స్ అవ్వచ్చు, లేదా ట్యాక్స్కి సంబంధించిన ఏమైనా సరే కొత్త అనౌన్స్మెంట్లు వచ్చినప్పుడు కొన్నిసార్లు స్టాక్ మార్కెట్లు పడిపోవడం వల్ల కానీ, ఏ కారణం చేతైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ కనుక ఆగిపోతే అప్పుడు ఏమవుతుందంటే రెసిషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. యాక్చువల్లీ అంటే కంపెనీలకి ప్రాజెక్టులు ఆగిపోతాయి, వాళ్ళు ఏంటంటే కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్కి డబ్బులు ఇవ్వలేరు, ఆటోమేటిక్గా ఏమవుతుంది ఉద్యోగస్తులను తీసేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే రెసిషన్ అంటారు దాన్ని. యాక్చువల్లీ ఈ రెసిషన్ కనుక ఎక్కువ కాలం ఉండకుండా నార్మల్గా ఉంటే పర్వాలేదు, అలా కాకుండా రెసిషన్ అనేది ఎక్కువ కాలం రన్ అయింది అనుకోండి, దాన్ని ఎకనామికల్ డిప్రెషన్ అంటారు. ప్రపంచంలో ఈ ఎకనామికల్ డిప్రెషన్ మనకి 1929లో వచ్చిందండి. ఎకనామికల్ డిప్రెషన్ అనేది 1929లో వచ్చిందనమాట. ఈ ఎకనామికల్ డిప్రెషన్ ఏదైతే ఉందో దాని నుంచి మళ్ళీ బయటకు వచ్చేయంటే మళ్ళీ జీరో నుండి స్క్రాచ్ నుంచి మొదలు పెడితే దాన్ని రికవరీ స్టేజ్ అంటారనమాట. కానీ ఇక్కడ రెసిషన్ నుంచి డిప్రెషన్లోకి వెళ్లకుండా కోలుకొని, అంటే మళ్ళీ భూమిలోకి వచ్చి మళ్ళీ రెసిషన్లోకి వెళ్తే దాన్ని డబుల్ డిప్ రెసిషన్ అంటారండి. 2008లో అమెరికాలో వచ్చినటువంటి ఓకే రెసిషన్ అనేది డబుల్ డిప్ రెసిషన్గా చెప్పొచ్చు మనం. ఓకే, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి, చాయిస్ ఆఫ్ టెక్నిక్ అనే పుస్తకాన్ని ఎవరు రాశారంట? Choice of technique Amartya Sen, Montek Singh Ahluwalia, Mahalanobis and Abhijit Banerjee అండి. మరి వచ్చేసి మనకి అమర్త్య సేన్ రాయడం జరిగిందండి. మరి అమర్త్య సేన్ వచ్చేసి మనకి 1998లో వెల్ఫేర్ ఎకనామిక్స్లో మనకి నోబెల్ అవార్డు పొందినటువంటి ఇండియన్ అనమాట అమర్త్య సేన్. చాలా చాలా ఇంపార్టెంట్. అమర్త్య సేన్ గురించి మనం డిస్కస్ చేస్తాం చాలాసార్లు. ఓకే, సో 98లో మనకి నోబెల్ అవార్డు వచ్చింది. అభిజిత్ బెనర్జీ ఏంటంటే మనకి 2020లో ఓకే నోబెల్ అవార్డు అనేది వచ్చిందనమాట ఎకనామిక్స్లోని. ఓకే, సో నెక్స్ట్ చూడండమ్మా, వారసులు లేని సంపదను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటే దాన్ని ఏమంటారు? జనరల్గా ఎవరైనా సరే మరణించిన తర్వాత ఆస్తి కనుక ఉందనుకోండి, కానీ దానికి ఎవరు వారసులు లేరనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అటువంటి డబ్బుల్ని గవర్నమెంట్ తీసుకుంటుంది అనమాట. అంటే చాలా కాలం పాటు చూసి ఎవరు లేకపోతే, ఎవరు రాకపోతే అప్పుడు ప్రభుత్వం తీసుకుంటుంది. వాటిని ఏమంటారు? Escheats, betterment levy, special assessments and okay forfeitures అండి. మనకి ఆన్సర్ ఏంటంటే మనకి ఎస్చీట్స్ అనమాట. ఓకే, ఎస్చీట్స్ అంటారు అనమాట వీటిని యాక్చువల్లీ. మరి ఎస్చీట్స్ అంటే అర్థం ఏంటంటే వారసులు లేని సంపదను ప్రభుత్వం స్వాధీనపరచుకుంటే దాన్ని ఎస్చీట్స్ అంటారు. ఉదాహరణకి బ్యాంక్ డిపాజిట్లు. బ్యాంక్ డిపాజిట్లు మనకి ఎలా ఉంటాయి? ఒకటి ఆర్డీలు ఉంటాయి, రెండోది ఎఫ్డీలు ఉంటాయి. అంటే రికరింగ్ డిపాజిట్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయి అనమాట యాక్చువల్లీ. ఓకే, అలాగే నెక్స్ట్ ఇది బెటర్మెంట్ లెవీ అని ఉంది కదా, ఇదేంటంటే రోడ్లు, కాలువలు, నీటి ప్రాజెక్టులు మొదలైన వాటిని చేపట్టినప్పుడు వాటి వల్ల లాభం ఎవరైతే పొందుతారో వాళ్ళ మీద కనుక ఓకే పన్ను కనుక ఏదైనా వేస్తే, ఫీజులు కనుక వేస్తే దాన్ని వచ్చేసి బెటర్మెంట్ లెవీగా చెప్తారనమాట యాక్చువల్లీ. చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ. నెక్స్ట్ అంటే 2011 జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యులు అంటే ఎవరంట? ఓకే, 2011లో మనకి లాస్ట్ సెన్సస్ కండక్ట్ చేశారు కదా. మరి త్వరలో మనకి సెన్సస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 2026లో మనకి కండక్ట్ చేస్తారు. 2027కి మోస్ట్లీ మనకి ఫైనల్ రిపోర్ట్ వస్తుంది సెన్సస్కి సంబంధించి. మరి 2011 జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యులు అంటే ఎవరంట? ఓకే, లిటరేట్ అంటే ఎవరు? తన పేరును రాయి చదవగలిగిన వారు, ఏ భాషలైనా రాయగల చదవగలిగిన వారు, వ్రాయుట చదువుట అంకగణితం తెలిపిన వారు, 7 సంవత్సరాల పైన వయసు కలిగి ఏదైనా ఒక భాషలో రాయుట చదువుట అర్థం చేసుకోగలిగిన వారు. చూడండి, ఒక వ్యక్తిని లిటరరీ అంటే అక్షరాస్యుడిగా లేదా అక్షరాస్యత ఉన్నటువంటి పర్సన్గా కనుక రికగ్నైజ్ చేయాలంటే కనీసం 7 సంవత్సరాలు దాటాలి. వాళ్ళ యొక్క లాంగ్వేజ్లో అంటే ఏదైనా భాషలో కనుక చదవడం రాయడంతో పాటు దాన్ని అండర్స్టాండ్ చేసుకోగలిగితే వాళ్ళని అక్షరాస్యులుగా అనమాట మనకి చెప్పడం జరుగుతుంది. భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రం మనకి కేరళ. లీస్ట్ లిటరసీ స్టేట్ వచ్చేసి మనకి బీహార్ అనమాట. భారతదేశ అక్షరాస్యత దాదాపు 60 మనకి భారతదేశ అక్షరాస్యత సారీ అండి 73% ఉందన్నమాట, 73% మనకి. ఎందుకంటే 74.4, కానీ తర్వాత మనకి అఫీషియల్గా అనౌన్స్ చేసినప్పుడు 73% మనకి చెప్పడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, కనీస మద్దతు ధరలు, యూరియా, విత్తన, విద్యుత్, సాగునీటి సబ్సిడీలు అనేది ఎందులోకి వస్తాయి? చాలా ఇంపార్టెంట్. ఇది WTOకి సంబంధించిన క్వశ్చన్ అండి, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి సంబంధించిన క్వశ్చన్. ఓకే, దీని ఒకప్పుడు గ్యాట్ అనేవారు, general agreement and trade and tariff అండి. తర్వాత మనకి మారకేష్ ఒప్పందం ద్వారా 1995లో మనకి WTOగా మనకి చేంజ్ అయింది. Amber box, blue box subsidy, green box subsidy, red box అండి. దీన్ని మనం అంబర్ బాక్స్ అంటారనమాట. ఏదంటే మనకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఉంటాయి కదా. చూడండి, సబ్సిడీలు మనకి 3 టైప్స్గా డివైడ్ చేస్తారండి. వీటిని first amber box subsidy, blue box subsidy, green box subsidy అంటారు. కనీస మద్దతు ధరలు, యూరియా, విత్తన, విద్యుత్, సాగునీటి సబ్సిడీలు ఇవన్నీ కలిపి మనకి అంబర్ బాక్స్లోకి వస్తాయి. ఇలాంటి వాటిని పూర్తిగా సభ్యదేశాలు తొలగించమని చెప్తుంది అనమాట. అంటే ఇలాంటి సబ్సిడీలు ఏమీ ఇవ్వకూడదు, ఇన్పుట్ సబ్సిడీలు ఏమీ ఇవ్వకూడదు అని చెప్పేసి చెప్తుందండి. ఇది అంబర్ బాక్స్ సబ్సిడీ అనమాట యాక్చువల్లీ. ఓకే, మరి ఉత్పత్తికి సంబంధించి ఆటంకం కలిగిస్తాయండి ఈ సబ్సిడీలు. బ్లూ బాక్స్ సబ్సిడీలు అంటే పంట విరామం, అంటే క్రాప్ హాలిడే వలన నష్టపోయే రైతులకు పరిహారం, అధికంగా ఉత్పత్తి చేయకుండా రైతులకు చెల్లించే పరిహారం. భవిష్యత్తులో ఇలాంటివి రద్దు చేయమని చెప్పారు వీళ్ళు. గ్రీన్ బాక్స్ సబ్సిడీ అంటే రైతులకు పెట్టుబడి సహాయం, వ్యవసాయ పరిశోధన, సాగునీటి ప్రాజెక్టులు ఇవి ఇవ్వచ్చంట. అంటే ఏంటంటే ప్రొడక్షన్ని పెంచేటటువంటి ఏవైనా సరే మీరు సబ్సిడీలు ఇవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్లు ఇవ్వచ్చు తప్ప సబ్సిడీలు అనేది ఇవ్వకూడదు అని చెప్పేసి మనకి ఈ కనీస మద్దతు ధరను కూడా వ్యతిరేకిస్తారనమాట యాక్చువల్లీ ఇక్కడ. ఓకే, ఎందుకంటే అది మార్కెటింగ్లో కొన్ని ఇష్యూస్ ఉంటాయని చెప్పేసి. బట్ స్టిల్ ఏంటంటే భారతదేశంలో కనీస మద్దతు ధర అనేది ప్రకటిస్తారు మనకి. సో ఇది మనకి WTOకి సంబంధించినటువంటి క్వశ్చన్ అండి. ఇది మీకు ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, లేదా అగ్రికల్చర్ సెక్టర్లో కూడా మనకి టాపిక్ వస్తుందన్నమాట. ఎకనామిక్స్ అనేది బేసిక్గా ఏంటంటే మనకి ఫండమెంటల్ లెవెల్ నుంచి కనుక చదివితే, అంటే ప్రైమరీ సెక్టార్ అంటే ఏంటి, సెకండరీ సెక్టార్ అంటే ఏంటి, టెరిషరీ సెక్టార్ నుంచి కూడా జాగ్రత్తగా ఒక్కొక్కటి మనం చదువుకుంటూ వెళ్తే, మనం ఒక షార్ట్ నోట్స్ కనుక దానికోసం మెయింటైన్ చేసి మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేస్తే మీకు డెఫినెట్గా చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయన్నమాట ఎకనామిక్స్లోని. అదంత కష్టమైన సబ్జెక్ట్ కాదు, అలాగే అంత ఈజీ సబ్జెక్ట్ కూడా కాదనమాట. దీన్ని రివిజన్ ద్వారా మనం నేర్చుకోవచ్చు. అట్ the same time ఏంటంటే రెగ్యులర్గా న్యూస్ పేపర్ని చదవడం, లేదా కరెంట్ ఎకానమీకి సంబంధించి చదవడం, ఆర్బీఐ ఇచ్చినటువంటి పాలసీలు కానీ, లేదా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంట్రడ్యూస్ చేసే స్కీమ్స్ కానీ, లేదా బడ్జెట్ టెర్మినాలజీ కానీ, ఇవన్నీ మనం నేర్చుకుంటే ఈజీగా మనం ఎకనామిక్స్ని నేర్చుకోవచ్చు. So this is the video for Indian economy questions అండి. మనం నెక్స్ట్ వీడియోలో మరో ఇంపార్టెంట్ సబ్జెక్ట్తో మనం ఇంపార్టెంట్ క్వశ్చన్స్తో కలుద్దాం. ఇప్పటిదాకా మీరు కనుక balu IQ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు గూగుల్ ప్లే స్టోర్లతో పాటు కింద డిస్క్రిప్షన్ లింక్లో కూడా మీకు ఇచ్చాను నేను. మీరు అది క్లిక్ చేయడం ద్వారా మన balu IQ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.